ప్రభు మీతో ఉందురుగాక. పునీత మార్కు యోహాను గారు రాసిన సువిశేషములోని భాగము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఏడవ వచనం వరకు. పిలాతు మరలా మందిరంలోనికి వెళ్ళి యేసును పిలిచి, నీవు యూదుల రాజువా అని అడిగాను. నీవే స్వయముగా ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నన్ను గురించి నీతో ఇది చెప్పిరా అని యేసు తిరుగు ప్రశ్న వేశాను. అందుకు పిలాతు, నేను యూదుడను అనుకొనుచున్నావా? నీ ప్రజలు ప్రధాన అర్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి, నీవు ఏమి చేసితివి అని అడిగాను. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినదైనచో నేను యూదుల చేతులలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని యేసు సమాధానమిచ్చెను. అందుకు పిలాతు, అట్లయినా నీవు రాజువా అని అడిగాను. నేను రాజునని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు జన్మించితిని, దీని కొరకే ఈ లోకమునకు వచ్చితిని. సత్య సంబంధులందరూ నా మాట ఆలకింతురు అని ప్రత్యుత్తరమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు గొప్ప పండుగ జరుగుతూ ఉన్నది. ఏంటా పండుగ? క్రీస్తురాజు మహోత్సవం. పండుగ కూడా కాదు. పండుగ అంటే సామాన్యంగా మనం చేసుకునేటువంటిది పండుగ అంటాం. కానీ క్రీస్తు రాజు మహోత్సవం అంటే పండుగ కన్నా గొప్పగా చేసేదాన్ని మహోత్సవము అంటాం. కాబట్టి క్రీస్తు రాజు మహోత్సవము పండుగను ఈరోజు మనము కొనియాడుతూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభువు ఒక రాజుగా కొనియాడబడుతున్నటువంటి ఈ యొక్క పండుగను ఈరోజు మనము కొనియాడుతున్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వ్యక్తిగతముగా మనకి, నాకు, నా కుటుంబానికి, నా సంఘానికి ఒక రాజుగా ఉన్నాడని ఈరోజు పఠనాలు మనకి జ్ఞాపకపరుస్తూ ఉన్నాయి. ఈరోజు సువిశేషాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే మొదటి చదువము ముప్పై మూడవ వచనము, ముప్పై మూడవ వచనం.
పిలాతు మరలా మందిరంలోనికి వెళ్ళి
పిలాతు మరలా మందిరంలోనికి వెళ్ళి యేసును పిలిచి, నీవు యూదుల రాజువా అని అడిగెను.
యేసును పిలిచి, నీవు యూదుల రాజువా అని అడిగాడు. నీవే స్వయంగా
నీవే స్వయముగా ఈ మాట అనుచున్నావా, లేక
ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నన్ను గురించి
నిన్ను నన్ను గురించి
నీతో ఇలా చెప్పి చెప్పిరా
మీతో ఏమన్నా చెప్పారా అని యేసు ప్రభు అక్కడ వేస్తాను.
చెప్పిరా అని యేసు ప్రశ్న వేశాడు.
ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువుని వేసినటువంటి మొదటి ప్రశ్న ఎవరు వేసింది? పిలాతు. పిలాతు యేసు ప్రభువుని ఒక ప్రశ్న వేశాడు. ఏమిటి ఆ ప్రశ్న అంటే, నీవు యూదుల రాజువా అని పిలాతు అడిగినప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? యేసు ప్రభు ఏమన్నాడు?
ఈ మాట నీవే అంటున్నావు.
ఈ మాట నువ్వే అంటున్నా, నీ మనసుకి అనిపించి నువ్వే అంటున్నావా, లేక ఎవరన్నా నీకు చెప్పి నిన్ను అడగమన్నారా అని యేసు ప్రభు అంటూ ఉన్నాడు. మత్తయి శుభవార్త ఇరవై ఏడవ అధ్యాయము, మత్తయి శుభవార్త ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం.
యేసు అధిపతి ఎదుట నిలువగా
యేసు
అధిపతి ఎదుట నిలువగా
అధిపతి ఎదుట నిలువగా, నువ్వు యూదుల రాజువా?
నీవు యూదుల రాజువా అని అతడు ప్రశ్నించెను.
అతను ఏం చేశాడు? యూదుల రాజువా అని ప్రశ్నించాడు. అప్పుడు యేసు ప్రభు వెంటనే సమాధానం చెప్పాడు. ఏమిటా సమాధానము?
నీవన్నట్లే.
నీవన్నట్లే నేను రాజునే, నువ్వన్నట్లే నేను రాజునే. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు రాజు అనటానికి బైబిల్ గ్రంథములో కొన్ని సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు రాజా కాదా? పిలాతు ఏమంటున్నాడంటే, ఆయన మందిరంలో నుంచి వెలుపలికి వచ్చి యేసు ప్రభువును చూసి అంటున్నాడు, నువ్వు యూదుల రాజువా అని అడిగాడు. అడిగినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నువ్వన్నట్లే నేను రాజునే, నువ్వన్నట్లు నేను రాజునే అంటున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువు రాజు అనటానికి బైబిల్ గ్రంథములో అనేకమైన సందర్భాలు మనకి జ్ఞాపకపరుస్తూ ఉన్నాయి. లూకా శుభవార్త ముప్పై రెండవ అధ్యాయము లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. లూకా శుభవార్త మొదటి అధ్యాయము.
ఆయన మహిమాన్వితుడై
ఆయన మహిమాన్వితుడై మహోన్నతుని కుమారుడనబడును పిలువబడును.
మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువు దేవుడు తండ్రి అయిన దావీదు
ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును.
ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశములను పాలించును.
ఆయన సర్వదా యాకోబు వంశీయులను పాలించును.
ఆయన రాజ్యము అంతమే ఉండదు ఉండదు అని
ఆయన రాజ్యమునకు అంతమే. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను గురించి లూకా గారు ఇక్కడ వ్రాస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఇంకా పుట్టలా. యేసు ప్రభు ఇంకా పుట్టక మునిపే ఆయన ఒక రాజు అని గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. పిలాతు ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్నకు నీవు యూదుల రాజువా అంటే ఎస్, నేను రాజునే అన్నాడు యేసు ప్రభు. ఎందుకన్నాడు? యేసు ప్రభు పుట్టక ముందే ఆయన లోకానికి రాజు అని వాక్యం మనకు బోధిస్తా ఉంది. లూకా గారు రాశారు, ఏమన్నా రాశారు? ముప్పై రెండవ వచనంలో ఏం రాశారమ్మా? ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును.
మహోన్నతుని
ప్రభువకు దేవుడు తండ్రి అయినటువంటి దావీదు సింహాసనం ఆయనకు ఇచ్చును. సింహాసనం మీద ఎవరు కూర్చుంటారు? రాజు కూర్చుంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపే దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మరియ, కన్య మరియ గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టుము. ఆ యేసు ఎవరంటే మహనీయుడై మహోన్నతుడై ఆయన తండ్రి అయినటువంటి దావీదు సింహాసనమును కూర్చుంటాడు. అంటే రాజుగా ఉంటాడు. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలన చేస్తాడు. ఎవరు చేస్తారు పరిపాలన? రాజు చేస్తాడు. పరిపాలన ఎవరు చేస్తారు? రాజు చేస్తాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువు రాజుగా ఉంటాడని చెప్పేసి ఆయన పుట్టక ముందే, యేసుక్రీస్తు ప్రభు పుట్టక ముందే పుట్టుకను గురించి మా ఆ యొక్క లూకా గారు చక్కగా అక్కడ ఆయన రాజ్యమునకు అంతమే ఉండదని ఆయన ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే మత్తయి శుభవార్త రెండవ అధ్యాయము రెండవ వచనం. మత్తయి శుభవార్త రెండవ అధ్యాయం.
యూదుల రాజుగా యూదుల రాజుగా జన్మించిన
ఆ యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడ?
శిశువు ఎక్కడ? ఆయన నక్షత్రము నక్షత్రమును తూర్పు దిక్కున చూచి మేము ఆరాధనకు వచ్చితిమి
ఆయన నక్షత్రమును తూర్పు దిక్కున చూచి మేము ఆరాధింప వచ్చితిమి.
వచ్చితిమి.
ఎవరు వీళ్ళు?
జ్ఞానులు.
జ్ఞానులు. జ్ఞానులు ఇక్కడికి వచ్చారు. వచ్చి ఏమంటున్నారు? తూర్పు దిక్కు నుండి వచ్చినటువంటి జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి ఏమంటున్నారు? ఒక శిశువు పుట్టాడంట, ఎక్కడ పుట్టాడని అడగలేదు వాళ్ళు. ఏమని అడిగాడు? యూదుల రాజు పుట్టెను. ఏమంటున్నారమ్మా? యూదుల రాజు జన్మించాడంట, ఆ శిశువు ఎక్కడా అంటే యేసుక్రీస్తు ప్రభువు చిన్న బాలుడుగా పుట్టినటువంటి మూడు రోజులకే ఆ జ్ఞానము కలిగినటువంటి వారు జ్ఞానులు వాళ్ళు వచ్చి యూదుల రాజు ఎక్కడా అని అడుగుతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక ఏమి తెలియజేస్తుంది? ఆయన ఒక గొప్ప రాజుగా ఉంటాడని వారు తెలియజేస్తూ ఉన్నారు. చిన్న బాలుణ్ణి ఎవరన్నా ఈయన రాజు అంటారా? అనరు. కానీ యేసు ప్రభువుని పుట్టినప్పుడు బాలుడుగా శిశువుగా ఉన్నప్పుడు ఆ యొక్క జ్ఞానులు వచ్చి యూదుల రాజుగా పుట్టిన శిశువు ఎక్కడా అని అడుగుతూ ఉన్నారు. అంటే ఈ జ్ఞానులు వచ్చినటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువు ఒక రాజుగా ఉన్నాడని వాక్యం మనకి ఈ సందర్భంలో తెలియచేస్తూ ఉంది. లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. లూకా శుభవార్త చదువు.
దేవుడు జీవితులకే గాని
పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
ప్రభు పేరిట వచ్చు రాజు
ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును కాక.
స్తుతింపబడును గాక. గాక.
ఇక్కడ చూడండి, వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుంది? యేసు ప్రభువు యెరూషలేము దేవాలయంలోనికి వస్తూ ఉన్నాడు. దేని మీద వస్తున్నాడు ఆయన? గాడిద పిల్ల మీద వాహకమై వస్తూ ఉన్నాడు. ఆ పురప్రవేశము చేసేటప్పుడు ఆ యెరూషలేములోనికి, ఆ పురప్రవేశ ఆ నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా చేరి ఏమంటున్నారు ఆయన్ని? ఏమంటున్నారమ్మా? చదువు అదే వాక్యం ముప్పై ఎనిమిది
మహోన్నతమైన మహిమయు కలుగును గాక.
ముప్పై ఎనిమిదేనా?
ప్రభు పేరిట వచ్చు
ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగునుగాకని దేవుని స్తుతింప సాగిరి.
స్తుతింపబడును గాక. పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగును గాక అని దేవుని స్తుతింపసాగిరి.
అక్కడ యేసుక్రీస్తు ప్రభువు గాడిద పిల్ల మీద పురప్రవేశం చేస్తున్నటువంటి సందర్భములో యేసు ప్రభువుని గురించి మాట్లాడినటువంటి మాటలు ప్రభువు పేరట వచ్చేటువంటి రాజు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువు రాజా కాదా? రాజే. ఆయన క్రీస్తు రాజు, యేసు రాజు. ఈరోజు క్రీస్తు రాజు మహోత్సవ పండుగను మనము కొనియాడుతూ ఉన్నాం. కాబట్టి యేసు ప్రభు రాజు అనడానికి బైబిల్లో అనేక సందర్భాలు పుట్టుక సమయంలో లూకా గారు రాశారు. అలాగే జ్ఞానులు వచ్చి యూదుల రాజు ఎక్కడా అని అడిగారు. యేసుక్రీస్తు ప్రభువు పురప్రవేశము చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు వాళ్ళు ఏమన్నారమ్మా?
ప్రభు పేరట వచ్చేట రాజుకి స్తోత్రాలు. అంటే యేసుక్రీస్తు ప్రభు రాజు. ఈరోజు మనం చదువుకున్నటువంటి సువిశేషములో పద్దెనిమిదవ అధ్యాయములో ముప్పై మూడవ వచనములో కూడా పిలాతు అంటూ ఉన్నాడు, మందిరములో నుంచి వెలుపలికి వచ్చానంటున్నాడు. యేసు ప్రభువుకి తీర్పు చేయటానికి వచ్చాడు ఆయన. ఆ తీర్పు సందర్భముగా ఆయన మాట్లాడినటువంటి మాటలు, నీవు యూదుల రాజువా అని అంటున్నాడు. అడిగినప్పుడు యేసు ప్రభు అన్నాడు, నువ్వు అన్నట్లే నేను రాజుని అని ఆ సందర్భంలో వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ఆ
ప్రధానార్చకులు యేసు శిష్యుల గురించి, ఆయన బోధన గురించి ఆయన ప్రశ్నింపగా, నేను అందరి ఎదుట బహిరంగంగా మాట్లాడితిని.
ఆ ఆ ఆ ఆ ఆ
యూదులందరూ సమావేశమగు ప్రార్థనా మందిరములోను దేవాలయంలోను బోధించితిని కదా, రహస్యముగా నేనేమీ చేయలేదు.
ఆ ఆ ఆ ఆ పంతొమ్మిదేనా? పంతొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది. నజరేయుడగు యేసు ఆ ఆ వ్రాయించి
నజరేయుడైన యేసు యూదుల రాజు అని బిరుదును పిలాతు ఆయన సిలువపై పెట్టించెను.
పెట్టించిన. యేసు ప్రభుకి తీర్పు జరిగిన తర్వాత సిలువ వేసేటప్పుడు ఆయన ఏం చెప్పాడమ్మా? నజరేయుడగు యేసు యూదుల రాజు అని బోర్డు రాసి ఎక్కడ పెట్టమన్నాడు? ఎక్కడ పెట్టమన్నాడమ్మా? సిలువ పైన పెట్టమన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎవరమైనా రాజు. అక్కడ అంటున్నాడు, తీర్పు చేసిన తర్వాత సిలువలో వేలాడుతున్నటువంటి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువుకి ఏమని వ్రాయమన్నాడంటే, ఈయన యూదుల రాజు అనే బోర్డు రాయమన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు యూదులకు రాజు అని ఆయన సిలువ వేయబడినప్పుడు సందర్భములో మనకి స్పష్టముగా తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భాలన్నీ మనం ధ్యానించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఒక రాజు అని మనము తెలుసుకోవాలని ఈరోజు పఠనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. నీకు ఆయన రాజు, నిన్ను పరిపాలించేటువంటి రాజు, నీ కుటుంబానికి ఆయన రాజు, నీ కుటుంబాన్ని పరిపాలించేటువంటి రాజు ఆయన, నీ సంఘమునకు ఆయన రాజు, నీ సంఘాన్ని పరిపాలించేటువంటి రాజు ఆయనని ఈరోజు వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువుకి ఆయన ఒక రాజుగా నిన్ను పరిపాలిస్తూ ఉన్నాడని ఈరోజు ఈ యొక్క పఠనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అందుకనే వాక్యం మన హెచ్చరిక చేస్తూ ఉంది. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చదువుకున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభు జన్మించక పూర్వమే, యేసుక్రీస్తు ప్రభు ఇంకా మరీ తల్లి యొక్క గర్భములో కూడా ఇంకా పడలేదు.
ఏలయన
అప్పుడే యేసుక్రీస్తు ప్రభువును గురించి ప్రవక్తలు ప్రవచించారు. ఏమని ప్రవచించాడు యెషయా ప్రవక్త?
ఏలయన మనకు శిశువు జన్మించును,
మనకొక శిశువు జన్మించును,
మనకు మన యొక్క కుమారుని బడిసితిమి,
మనమొక కుమారుని బడసితిమి,
అతడు రాజ్యభారం వహించును,
అతను రాజ్యభారము వహించును.
ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలహీనుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు,
ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలాఢ్యుడైనటువంటి దేవుడు, శాశ్వతుడైనటువంటి జనకుడు, శాంతికరుడైనటువంటి రాజు, అతనికి పేరు పెట్టబడును.
శాంతికారకుడైన రాజు అని అతనికి పేరు.
ఆ
అతని రాజ రాజ్యాధికారము
అతని రాజ్య అధికారము విస్తరిల్లును, అతని రాజ్యమున ఆ సదా శాంతి నెలకొనును.
విస్తరిల్లును, అతని రాజ్యమున సదా శాంతి నెలకొనును నెలకొను.
యేసుక్రీస్తు ప్రభువు ఇంకా పుట్టక మునుపే, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములోనికి జన్మించక పూర్వమే ప్రవక్తలందరూ కూడా ఏం చేస్తున్నారు? ప్రవచనాలు చెప్పారు. అంటే ప్రవచనం అంటే జరగబోయేది, జరగబోయే విషయాన్ని చెప్పారు. మనం ఒక శిశువుని పొందుతున్నాం. ఒక శిశువు మన కొరకు ఒక శిశువు జన్మించబోతూ ఉన్నాడు. ఆ శిశువు ఎవరు అంటే ఆశ్చర్యకరమైనటువంటి సలహాదారుడు, బలాఢ్యుడైనటువంటి దేవుడు, శాశ్వతుడైనటువంటి జనకుడు, శాంతికరుడైనటువంటి రాజు. మన ప్రభువు అలాంటి వ్యక్తి. ఇంకా పుట్టక ముందే యెషయా ప్రవక్త ఆయన గురించి ప్రవచనం చేశాడు. అంటే ఈయన ఒక రాజుగా ఈ రాజ్యములో వెలుగొందుతున్నాడని ఇక్కడ వాక్యం మనకి తెలియచేయబడుతూ ఉంది. అలాగే యిర్మీయా ప్రవక్తను మనం చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా వాక్యం మనకు చక్కగా బోధిస్తూ ఉంది.
ప్రభు ఇట్లా అనుచున్నాడు, నేను దావీదు వంశము నుండి
ఆ ప్రభు ఇట్లా అనుచున్నాడు, నేను దావీదు వంశము నుండి నీతిగల రాజును ఎన్నుకన రోజులు వచ్చుచున్నవి.
నీతిగల రాజును ఎన్నుకొను రోజులు వచ్చుచున్నవి.
యిర్మీయా ప్రవక్త అంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపే. Hello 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 యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపే యిర్మీయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాన్ని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం. ఏమంటున్నాడు యిర్మీయా? ద నేను దావీదు వంశము నుండి నీతిగల రాజుని నేను. ఆ నీతిగల రాజు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ రోజు మనము రాజుగా, రారాజుగా, మహారాజుగా మనము కొనియాడాలి. క్రీస్తు రాజు మహోత్సవ పండుగను మనము కొనియాడుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు రాజుగా కొనియాడటానికి మరి ఏదైనా ఒక పాట పాడతారా? రాజుగా ఉన్నది.
యేసు రాజుగా
లోకమంతా తెలుసుకుంటాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. రవి కోటి తేజుడు రమ్యమైన రారాజుగా వచ్చుతున్నాడు, యేసు రాజుగా వచ్చుతున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. క్రీస్తురాజు మహోత్సవములో యేసుక్రీస్తు ప్రభుని ఈరోజు రాజుగా మనము కొనియాడుతూ ఉన్నాం. అయితే ఈయన రాచరికము ఎలా ఉంటుంది, రాజు ఎలా పరిపాలిస్తాడు అని చూస్తే యేసు ప్రభు ఏమంటున్నాడు సువిశేషములో? తర్వాత వచనం చదవమ్మా. సువిశేషములో ముప్పై నాలుగవ వచనం, ముప్పై ఐదవ వచనం చదవమ్మా. అందుకు పిలాతు, నేను యూదుడని అనుకొనుచున్నావా? నీ ప్రజలు ప్రధానార్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి, నీవు ఏమి చేసితివి అని అడిగాను. యేసు ప్రభుని పిలాతు అడిగాడు. ఏమంటున్నాడంటే, నేనేమన్నా యూదుడిని అనుకుంటున్నావా? నీ ప్రజలే నాకు అప్పచెప్పారు, నువ్వేం చేశావు అని పిలాతు యేసు ప్రభువుని అడిగాడు. అడిగినప్పుడు ముప్పై ఆరో వచనంలో యేసు ప్రభు చక్కని సమాధానం చెప్తున్నాడు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధం చెందినచో యూదులు నేను మీ చేతిలో పడకుండా వాళ్ళు నా తరపున వాదించేవారు. ప్రభు అన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏమన్నాడు ఆయన? ఒకటే మాట అన్నాడు, నా రాజ్యము ఈ లోకమునకు సంబంధించినది కాదు. కాబట్టి ప్రభువును వెంబడించినటువంటి వారందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, ఏమనుకుంటున్నారు? యేసు ప్రభు ఒక రాజు, యేసు ప్రభు రాజు అవుతాడు, రాజు అయితే నేను అందులో నాకు అందులో పదవులు వస్తాయి. ఈ లోకమైనటువంటి రాజుగా యేసు ప్రభువుని వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడైనా, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. మరే సంబంధమైనది? ఏ సంబంధమైనది?
పరలోక సంబంధమైనది, ఆత్మకు సంబంధించినటువంటి రాజ్యము నాది. కాబట్టి నా రాజ్యము ఎలా ఉంటుందో ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. ఏ యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. యేసు రాజ్యం ఎలాంటిదంట? అందమైనటువంటి రాజ్యము, అందులో నేను నివసించాను. ఆ రాజ్యములో సూర్యుడు చంద్రుడు అవసరం లేదంట. వెలుగు కావాలి కాబట్టి ఆ రాజ్యములో ఎవరంటారు? యేసు ప్రభువే వెలుగుగా ఆ రాజ్యములో ఉంటాడు. ఆ రాజ్యములో ఏముండవంట? అవినీతియే ఉండని రాజ్యం, ఆకలి దాపులు లేని నిత్య రాజ్యం. అవినీతియే ఉండని రాజ్యం, ఆకలి దాపులు లేని నిత్య రాజ్యం. కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, లంచం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం. కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, లంచం మోసం మోసం ద్వేషం లేని రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. ఏమన్నవంట ఆయన రాజ్యంలో? అవినీతి ఉండదంట, ఆకలి దప్పులు ఉండవంట, ఏడుపులు ఉండవంట, మోసం ఉండదంట, లంచం ఉండదంట, కష్టం ఉండదంట, బాధ ఉండదంట. కాబట్టి అక్కడ ద్వేషం ఉండదంట, అసూయ ఉండదంట, లేనటువంటి రాజ్యము నాది. అందుకనే ప్రభు అంటున్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోక సంబంధమైనది అయితే ఏమంటే అవినీతి, లంచం, మోసం, స్వార్థం, కుళ్ళు, కుట్ర, అవినీతి ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ నా రాజ్యము అలాంటిది కాదు. అందమైనటువంటి రాజ్యము, నీతి కలిగినటువంటి రాజ్యము. ఆ రాజ్యములో నేను నివాసం ఉంటానని ప్రభు ఈరోజు ఆయన రాజ్యముని గురించి తెలియజేస్తున్నాడు. ఆయన రాజ్యములో ఏముండవన్నాడు? మా కరువు ఉండదంట, కష్టం ఉండదంట, వ్యాధి ఉండదంట, బాధ ఉండదంట, స్వార్థం ఉండదంట, అసూయ ఉండదంట, చీకటి ఉండదంట, లంచం ఉండదంట, మోసం ఉండదంట, ద్వేషం ఉండదంట. అలాంటి రాజ్యము పరలోక సంబంధమైనటువంటి రాజ్యము నాదని ప్రభు ఈరోజు రాజుగా ఆయన తెలియజేస్తున్నాడు. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. మరి ఏముంటాయి అందులో? హల్లెలూయా స్తుతులున్న రాజ్యం, హల్లెలూయా స్తుతులున్న రాజ్యం, యేసే సర్వాధిపతి అయిన రాజ్యం, ప్రేమ శాంతి సమాధానం ఉన్న రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషము ఉన్న రాజ్యం, ప్రేమ శాంతి సమాధానం ఉన్న రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషమున్న రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో మేము నివసింతును. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో మనము నివసింతుము. ఏమంటే నా రాజ్యంలో? నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అంటున్నాడు ఆయన. ఆయన రాజ్యములో ఏమంటాయి అంట? ప్రేమ, శాంతి, సమాధానము, సంతోషము, ఆనందము, నీతి, న్యాయము, ధర్మము, సంతోషము నా రాజ్యములో ఉంటుంది. నా రాజ్యము అందమైనటువంటి రాజ్యము అని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ లోకపు రాజు ఎలా ఉంటాడు, పరలోకపు రాజు ఎలా ఉంటాడు? క్రీస్తురాజు మహోత్సవ పండుగ ఈరోజు మనకి తెలియజేస్తూ ఉంది. ఈ లోకపు రాజుకిని, ఈ లోకపు యొక్క రాచరికానికి, క్రీస్తు యొక్క రాచరికానికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అని సువిశేషం మనకి ఈరోజు బోధిస్తూ ఉంది. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు మనకి స్పష్టముగా ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోకమునకు చెందినచో నేను యూదుల చేతులలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు, కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని ఎవరితో ఈ మాట చెప్తున్నాడు ఆయన? ఎవరితో చెప్పాడు ఈ మాట? పిలాతుతో చెప్తూ ఉన్నాడు. పిలాతు అక్కడ తీర్పు చేసినప్పుడు ఆయన పిలాతుతో మాట్లాడినటువంటి మాటలను మనము జ్ఞాపకం చేసుకోవాలని ఇక్కడ వాక్యం మనకి హెచ్చరిక.